ఆగస్ట్ రెండు వేల ఇరవై మూడు నుంచి పదిహేను ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు వరకు వారి సర్వీసెస్ని పొడిగించడానికి తీర్మానం ప్రవేశపెట్టడం జరిగింది. కానీ దాన్ని డిఫర్ చేసింది మంత్రిమండలి. ఎందుకంటే ముఖ్యంగా కారణం ఏంటంటే ఈ వాలంటీర్ వ్యవస్థని, సచివాలయ వ్యవస్థని, గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ని ఇంటిగ్రేట్ చేస్తూ ఒక సమగ్రమైన రిపోర్టు ఇవ్వమని చెప్పేసి మంత్రిమండలి చెప్పడం జరిగింది, ముఖ్యమంత్రి గారు ఆదేశించడం జరిగింది. మొత్తం రెండు లక్షల అరవై మూడు వేల Volunteers ఉంటే లక్ష ఏడు వేల మంది రిజిగ్నేషన్ చేయడం జరిగింది. ప్రస్తుతం లక్ష పదివేలు సుమారు ఉన్నారు. కానీ ఇక్కడ ఆలోచించాల్సింది ఏమిటంటే గత ప్రభుత్వం ప్రభుత్వం అసలు గ్రామ వాలంటీర్ల మీదే నడుస్తుంది అన్నంత గొప్పగా ప్రచారం చేసుకునేది గత ప్రభుత్వం. వాలంటీర్లే మెరుగైన సేవలు అందిస్తున్నారు, పార్టీ కార్యకర్తలు కానీ ఎవరు కంటే కూడా మెరుగైన సేవలు అందిస్తున్నారు. ఆ ప్రభుత్వం యొక్క విజయం వారే ముఖ్య కారకులని చెప్పుకున్న ఆ ప్రభుత్వం పదిహేను ఆగస్ట్ రెండు వేల ఇరవై మూడు తర్వాత వారి సర్వీసెస్ని పొడిగించుకోకుండా ఎందుకు మోసం చేసిందో కూడా అర్థం కాని పరిస్థితి. వారి సర్వీస్లో ఉన్నారో లేదో కూడా అర్థం కాని పరిస్థితి. ఎందుకు ఆ ప్రభుత్వం వాలంటీర్లు మోసం చేసిందో కూడా వారే చెప్పాల్సిన అవసరం ఉంది. ఏదేమైనా కూడా సమగ్రమైన రిపోర్ట్తో రమ్మని చెప్పేసి ముఖ్యమంత్రి గారు మంత్రిమండలి ఆదేశించడం జరిగింది డిప సంబంధిత శాఖని. తప్పకుండా తర్వాత నెక్స్ట్ వారి గురించి తగు నిర్ణయం తీసుకుంటుందని చెప్పేసి కూడా మనం చేస్తాం నేను. అదేవిధంగా G O number six and seven సచివాలయం ఉద్యోగస్తులకి వాలంటీర్ వాలంటీర్లకి ప్రతి నెల రెండు వందల రూపాయల ఆర్థిక సహాయం చేయబడింది. దేనికోసమంటే న్యూస్ పేపర్ కొనుక్కోవటం కోసం. న్యూస్ పేపర్ కొనుక్కోవటం కోసం రెండు వందల రూపాయలు ప్రతి ఒక్కరికి కూడా ఆర్థిక సాయం సాయం చేయడం జరిగింది. ఆ జీవోని ఈరోజు విత్డ్రా చేసుకోవటం కూడా జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. ఎందుకంటే సోషల్ మీడియాలో సోషల్ మీడియా ద్వారా ఏ వార్తకైనా సరే యాక్సెస్ ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. ప్రత్యేకంగా వీళ్ళంతా ఉద్యోగస్తులు కాబట్టి అది పెద్ద సమస్య కాదు. సోషల్ మీడియాలో అన్ని పేపర్లు అందుబాటులో ఉంటున్నాయి, అన్ని వార్తలు అందుబాటులో ఉంటున్నాయి. అంతేకాకుండా ఇక్కడ సంవత్సరానికి నూట రెండు కోట్ల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. ఈ రెండు ఈ నూట రెండు కోట్ల ద్వారా మాకున్న సమాచారం ఏంటంటే కేవలం ఒకే ఒక పత్రికని కొనటం జరిగిందని చెప్పేసి చెబుతా ఉన్నారు. ఈ విధంగా ఏ విధంగా ఇటువంటి ఉత్తర్వులు ఇచ్చారు, ఈ నూట రెండు కోట్లు ఏ పత్రికకి లబ్ధి చేకూరింది, ఉద్దేశపూర్వకంగా జరిగిందా లేకపోతే ఏ విధంగా జరిగింది? ఎందుకంటే మాకున్న సమాచారం ఏ ఇతర పత్రికను కూడా ఈ సచివాలయ ఉద్యోగస్తులు కానీ ఈ వాలంటీర్లు కానీ కొన్నట్లు ఎక్కడ సమాచారం లేదు. కాబట్టి ఏ విధంగా జరిగింది, మోడస్ ఆపరేషన్ ఏంటి, ఎందుకు ఇచ్చారు, దీని ద్వారా ఈ సంవత్సరానికి నూట రెండు కోట్ల రూపాయలు ఏ పేపర్కి లేకపోతే ఏ మీడియాకి లబ్ధి చేకూరిందో కూడా సమగ్రమైన సమాచారాన్ని అంది అందించమని చెప్పేసి కూడా చెప్పడం జరిగిందని చెప్పేసి రిపోర్ట్ ఇవ్వమని చెప్పేసి ఆదేశించడం కూడా జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. అదేవిధంగా భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ని దాని పేరు మార్చి మహనీయుడు అల్లూరి సీతారామరాజు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్గా పేరు పెట్టడం కోసం ఆమోదించడం జరిగింది. ఆ పేరు మార్పు కోసం ఉభయ సభల ముందు కూడా ఈ ఈ విషయాన్ని ప్రవేశపెట్టి తద్వారా సభల ద్వారా కేంద్ర ప్రభుత్వాన్ని కూడా పేరు మార్చడం కోసం రిక్వెస్ట్ చేయడానికి తీర్మానించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాము. అదేవిధంగా కూటమి యొక్క మొట్టమొదటి వంద రోజులు పరిపాలనలో భాగంగా ఆరోగ్య ప్రజల ఆరోగ్యానికి అత్యంత ప్రాధా ప్రాధాన్యతనిస్తూ S T elevation myocardial infarction STEMI కార్యక్రమాన్ని ప్రారంభించడానికి మంత్రిమండలి ఆమోదించిందని చెప్పేసి మనం చేస్తాను. దీని ద్వారా ప్రాణాంతకమైన ఏదైతే ఉన్నాయో జబ్బులు ఉన్నాయో, కార్డియాక్ కానివ్వండి, క్యాన్సర్ కానివ్వండి, వీటన్నిటికీ అనుమానం రాగానే వాళ్ళంతా కూడా ఇన్వెస్టిగేషన్ చేసుకోవటానికి, పరీక్షించుకోవటానికి, పరీక్షలు నిర్వహించుకోవటానికి ప్రభుత్వ హాస్పిటల్లో తగు చర్యలు తీసుకోవటం కోసం ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తామని చెప్పేసి మనం చేస్తాం. ఇప్పుడు కార్డియాక్ సమస్య ఉంటుంది, ఆ స్వీట్ అవర్స్ ఏదో అంటారు, ఒక గంటనో ఏదో, గోల్డెన్ అవర్ గోల్డెన్ అవర్స్. ఆ గోల్డెన్ అవర్స్లో కనుక సరైన మందు కనుక ఇచ్చినట్లయితే కొంత సమయం ట్రీట్మెంట్కి పేషెంట్కి కొంత సమయం లబ్ధి చేకూరుతుంది. సో అటువంటి మందులు కూడా సబ్సిడైజ్డ్ రేట్స్ మీద ప్రభుత్వ హాస్పిటల్లో నిల్వ ఉంచడానికి, అక్కడ ట్రీట్మెంట్ చేయటానికి, లేదు ఎవరికైనా సరే క్యాన్సర్ ఉందని లేకపోతే కార్డియాక్కి సంబంధించిన సమస్య ఉందని భావిస్తే ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళందరికీ కూడా పరీక్షలు చేయించుకుంటానికి ఈ కార్యక్రమం తీసుకోబడుతుందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం. అదేవిధంగా స్కూల్ చిల్డ్రన్ అందరికీ కూడా మనకి ఏ విధంగా అయితే ఆధార్ కార్డు ఉండి ఆధార్ కార్డులో మన సమాచారం అంతా ఏ విధంగా అయితే పొందుపరచబడిందో అపార్ ఐడి కార్యక్రమం కూడా మొదలు పెట్టబోతున్నామని చెప్పేసి మనం చేస్తాము. ప్రతి విద్యార్థికి సంబంధించిన ఆరోగ్యపరమైన విషయాలన్నింటినీ కూడా ఇన్ఫర్మేషన్ అంతా కూడా దాంట్లో పొందుపరుస్తూ ద్వారా భవిష్యత్తులో కూడా వాళ్ళకి ఉపయోగం ఉంటుందని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇండస్ట్రీస్, ఈ ప్రభుత్వం యొక్క అత్యంత ప్రాధాన్యమైన లక్ష్యం ఏమిటంటే ఈ ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాల్ని కల్పించాలనేది ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం. ఆ లక్ష్యాన్ని సాధించడానికి ఉన్న అవి అన్ని అవకాశాలు కూడా వినియోగించుకుని ఈ రాష్ట్రంలో ప్రభుత్వ పరంగానే కాకుండా పారిశ్రామిక రంగాన్ని అభివృద్ధి చేసి ప్రైవేట్ రంగంలో కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించడం కోసం ఈ ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందని చెప్పేసి మనం చేస్తాను. సిజిటిఎస్ఎంఈ ద్వారా ఎంఎస్ఎంఈలకి, సూక్ష్మ మరియు చిన్న తరహా పరిశ్రమలకి క్రెడిట్ గ్యారంటీ కల్పించడం కోసం, ఒక భరోసా కల్పించడం కోసం ఐదు వేల కోట్లు అందుబాటులో ఉంచే కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం ఈరోజు మంత్రిమండలి ఆమోదించిందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. దీని ద్వారా సూక్ష్మ చిన్న తరహా పరిశ్రమల్ని అభివృద్ధి చేయటం కానివ్వండి, వాళ్ళు ఎదుర్కొంటున్న అనేక క్రెడిట్కి సంబంధించిన సమస్యలకి పరిష్కారం లభిస్తుందని చెప్పేసి కూడా మనం చేస్తా ఉన్నాను. దీని ద్వారా ఈ రాష్ట్రంలో యువ పారిశ్రామికవేత్తలకి మంచి భవిష్యత్తు కల్పించాలనేది ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం అని చెప్పేసి మనం చేస్తాను. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న అనేక పారిశ్రామిక అభివృద్ధికి ఇస్తున్న అనేక ఆర్థికపరమైన సహకారాలు ఏదైతే ఉన్న స్కీమ్స్ ఏదైతే ఉన్నాయో ఆ స్కీమ్స్ని అనుసంధానించుకుంటూ ఈ రాష్ట్రంలో పారిశ్రామిక అభివృద్ధి జరిగే విధంగా సహకరిస్తూ ఆ పారిశ్రామిక అభివృద్ధి ద్వారా ఈ ఉద్యోగాల కల్పన లక్ష్యం ఏదైతే ఉందో అది సాధించాలనేది ఈ ప్రభుత్వం యొక్క ఉద్దేశం అని చెప్పేసి కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. హోంశాఖ మన మాజీ సైనికులు వీళ్ళకి సంబంధించి ఎటువంటి కార్పొరేషన్ కూడా మన రాష్ట్రంలో ఇప్పుడు దాకా ఏర్పాటు చేయలేదు. కేవలం ఆరు రాష్ట్రాల్లో మాత్రమే ఇటువంటి కార్పొరేషన్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మహారాష్ట్రలో ఈ కార్పొరేషన్ ద్వారా వాళ్ళందరూ కూడా బాగా లబ్ధి పొందుతున్న విషయాన్ని కూడా ఈరోజు చర్చించడం జరిగిందని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను.
మరి కార్పొరేషన్ ఇక్కడ ఏర్పాటు చేయటమే కాకుండా మొట్టమొదటి విడతగా పది కోట్ల రూపాయలని కార్పస్ ఫండ్గా కూడా ప్రభుత్వం ఇవ్వటానికి నిర్ణయించిందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. రాబోయే రోజుల్లో అవసరమైతే ఇంకా ఎక్కువగా కూడా, ఎందుకంటే ఈ ఎక్స్ సర్వీస్ మెన్స్లో ఉట్టి సెక్యూరిటీ గార్డ్సే కాదు, ఇంజనీర్స్ ఉంటారు, డాక్టర్స్ ఉంటారు, నర్సులు ఉంటారు, అన్ని రకాలకు సంబంధించిన వ్యక్తులు ఉంటారు. కాబట్టి వారి సేవల్ని మనం వినియోగించుకుంటానికి ఉపయోగంగా ఉంటుంది. ఈ కార్పొరేషన్ ద్వారా వెళ్తే ఒక వ్యవస్థ ఏర్పడుతుంది. మనం స్కిల్ డెవలప్మెంట్ ఏ విధంగా అయితే మనం ఆలోచన చేస్తున్నామో ఈ కార్పొరేషన్ ఏర్పాటు ద్వారా దీంట్లో అందరు ఎక్స్ సర్వీస్ మెన్స్ వచ్చి వారి వారి సర్వీసెస్ని కూడా, ఎందుకంటే వాళ్ళు చాలా డిసిప్లిన్డ్గా ఉంటారు, వాళ్ళ లైఫ్ స్టైల్ కూడా కొద్దిగా ఒక డిసిప్లిన్డ్ విధానంలో జరిగి ఉంటుంది. కాబట్టి వాళ్ళ సేవలు కూడా వినియోగించుకోవాలి, వాళ్ళకి ఆర్థిక సహాయం అందించాలని చెప్పేసి ఈ ఈ నిర్ణయం కూడా తీసుకో తీసుకోబడిందని చెప్పేసి మనం చేస్తాను. అదేవిధంగా మన యూనివర్సిటీ మన రాష్ట్రంలో ఎస్ఆర్ఎం యూనివర్సిటీ మన అమరావతిలోనే గత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎస్ఆర్ఎం యూనివర్సిటీ ఏర్పాటు చేయబడ్డ విషయం అందరికీ తెలిసిందే. తర్వాత వచ్చిన ప్రభుత్వం అనేక సమస్యలు వారికి సృష్టించారని చెప్పేసి వార్తల ద్వారా తెలుసుకున్నాం. ఇప్పుడు వారు ఆ ఎస్ఆర్ఎం యూనివర్సిటీ అనేది టాప్ టెన్ యూనివర్సిటీలో ఒక యూనివర్సిటీ అనేది కూడా మనకు సమాచారం ఉంది. మరి వాళ్ళు ఇప్పుడు డీమ్ టు బి యూనివర్సిటీగా మార్పు చెందాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వ నిబంధనల ప్రకారం వాళ్ళు ఏదైతే పెట్టుకున్నారో దాన్ని ఆమోదించడం కూడా జరిగిందని చెప్పేసి మనం చేస్తాము. ఎందుకంటే ప్రైవేట్ యూనివర్సిటీస్ ఈ కాంపిటేటివ్ వరల్డ్లో టెక్నాలజీగా కానివ్వండి, లేకపోతే అన్ని విధాలు కూడా పోటీ పడి మంచి సాంకేతిక పరిజ్ఞానాన్ని రాష్ట్ర విద్యార్థులకి అందించే అవకాశం ఉంటుంది. కాబట్టి అన్ని రాష్ట్రాల్లో కంటే మన రాష్ట్రంలో తక్కువగా ఉన్నాయి. తెలంగాణలో దాదాపు ఇరవై తొమ్మిది డీమ్డ్ టు బి యూనివర్సిటీస్ ఉంటే మన దగ్గర కేవలం ఐదారు మాత్రమే ఉన్నాయి. మరి ఇటువంటి యూనివర్సిటీస్ని అభివృద్ధి చేస్తానికి, తద్వారా మన రాష్ట్రంలోని యువత యువకులకి అంటే విద్యార్థిని విద్యార్థులకి మెరుగైన విద్యా అవకాశాలు కల్పించడం కోసం ఈ నిర్ణయం తీసుకోబడిందని చెప్పేసి మనం చేస్తాను. మరి ముఖ్యమంత్రి గారు దీని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి దేశంలో ఉన్న టాప్ యూనివర్సిటీస్తో మాట్లాడి ఆ యూనివర్సిటీస్ని ఇక్కడ తీసుకురావాలని చెప్పేసి కూడా ప్రయత్నం చేస్తున్నారు. మరి బిర్లా, కుమార్ మంగళం బిర్లా గారు అనుకుంటాను, వారితో కూడా మాట్లాడి బిట్స్ పిలానీని ఈ రాష్ట్రంలో ఏర్పాటు చేయమని చెప్పేసి ఆహ్వానించడం జరిగింది. వారు కూడా దానికి సుముఖత వ్యక్తపరిచినట్లు వెయ్యి కోట్ల పెట్టుబడితో బిట్స్ పిలానీ ఇక్కడ అభివృద్ధి చేయాలని చెప్పేసి కూడా ఆలోచన చేస్తున్నారని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. మరి అదేవిధంగా అదేవిధంగా సుప్రీంకోర్టు అడ్వకేట్స్ అందరూ కలిపి ఒక ఉన్నతమైన లా యూనివర్సిటీని బెంగళూరులో నెలకొల్పారు. అది దేశంలోనే టాప్లో ఉన్న విషయం అందరికీ తెలిసిందే. సేమ్ అదే సుప్రీంకోర్టు అడ్వకేట్స్ అందరూ కలిసి ఈ రాష్ట్రంలో కూడా బెంగళూరు కంటే కూడా మెరుగైన లా యూనివర్సిటీని ఏర్పాటు చేస్తానికి ఆలోచన జరుగుతున్నాయని చెప్పేసి కూడా మీకు మనవి చేస్తాను. అదేవిధంగా టాటా ఆధ్వర్యంలో ఉన్న ఎక్స్ఎల్ఆర్ఐ యూనివర్సిటీ ఏది ఉందో దాన్ని కూడా ఈ రాష్ట్రంలోకి తీసుకురాపించాలి తీసుకురావాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు, అంటే ఈ రాష్ట్రంలో అత్యంత ఉన్నతమైన విలువలు కలిగిన క్వాలిటీ ఎడ్యుకేషన్ని ఈ రాష్ట్రంలోని యువతి యువకులకి అందించాలనే ఉద్దేశంతో తద్వారా ఉద్యోగ అవకాశాలు కానివ్వండి, ఉపాధి అవకాశాలు కానివ్వండి మన రాష్ట్రంలో యువతి యువకులు కల్పించాలనేది ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం అని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తాను నేను. అంటే డిఫరెంట్ ప్లేసెస్, ఈ ఎస్ఆర్ఎం అయితే మన అమరావతిలో ఉంది, బిర్లా బిట్స్ పిలాని, తర్వాత లా యూనివర్సిటీ వాళ్ళంతా కూడా వచ్చి వాళ్ళకి ఎక్కడెక్కడ కావాలో ఎక్కడైనా సరే వారికి అన్ని విధాలా కూడా ఈ ప్రభుత్వం సహకరించి ఉన్నత విలువ కలిగిన విద్యా సంస్థల్ని ఈ రాష్ట్రంలో తీసుకురావాలనేది ఈ ప్రభుత్వం యొక్క ఉద్దేశం. ఎందుకంటే ఏం లేదండి, వాళ్ళు డీమ్ టు బి యూనివర్సిటీ కావాలంటే ఇస్తాం, వారికి కావాలంటే ఇస్తాం. ఇప్పుడైతే డీమ్ టు బి యూనివర్సిటీగా పర్మిషన్ ఇవ్వటం జరిగింది. వారికి ఒకవేళ ఇంకా ఏదైనా ఇప్పటికి ఇరవై నాలుగు లక్షల స్క్వేర్ ఫీట్ల భవంతుల్ని వాళ్ళు నిర్మించారు. కొన్ని వేల మంది విద్యార్థులకి ఇప్పటికీ వాళ్ళు విద్యను అందించారు. ఇంకా ఏదైనా కోర్సెస్ పెంచుకుని ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచుకోవాలని ఆలోచన ఉంటే ప్రభుత్వం తప్పకుండా ఆలోచన చేస్తామని చెప్పేసి మనం చేస్తాం. అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి బలహీన వర్గాలు వెన్నుముక అని చెప్పేసి అందరికీ తెలిసిందే. మరి వారికి ఇంకా ఎక్కువగా రాజకీయ అవకాశాలు కల్పించాలి, చట్టసభల్లో కూడా వాళ్ళకి స్థానం కలగాలి. ప్రస్తుతం ఉన్న రాజకీయ పరిస్థితుల్లో వారు వారికి ఎంతో కొంత సహకారం అందించాలి, రిజర్వేషన్ కల్పించాలని లక్ష్యంతో మరి ఈరోజు మంత్రిమండలి బీసీలకి చట్టసభల్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వానికి రికమెండ్ చేస్తూ ఈరోజు నిర్ణయం తీసుకుందని చెప్పేసి కూడా మనం చేస్తాను. రాష్ట్రంలో ఇంకొక పెద్ద మరొక ఇంపార్టెంట్ ముఖ్యమైన సమస్య కానివ్వండి, లేకపోతే నిర్లక్ష్యానికి గురి గురి కాబడుతున్న సెక్షన్ కానివ్వండి, కౌలు రైతులు. వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు ఎస్ఎల్బిసి వాళ్ళంతా కూడా రైతు రుణాలు ఇస్తున్నారు, ఇవ్వట్లేదని చెప్పలేం. కానీ అవన్నీ కూడా రైతులకు అందుతున్నాయి. కానీ ఎక్కువగా వ్యవసాయం చేస్తుంది కౌలు రైతులు, బీసీలు, ఎస్సీలు ఎక్కువగా భూమి లేని నిరుపేదలు, వీళ్ళందరూ కూడా ఎక్కువగా కౌలు వ్యవసాయం చేస్తూ ఉన్నారు. వాళ్ళకి నేరుగా ఆర్థిక సహాయం బ్యాంకుల నుంచి కానివ్వండి, నిబంధనల మూలంగా ప్రభుత్వం తరపు నుంచి కానీ అందట్లేదనేది అందరి చాలామంది అభిప్రాయం. సో వారికి న్యాయం చేయాలనే లక్ష్యంతో ఈ కౌలు కార్డులు ఏదైతే ఉన్నాయో వాటి ప్రొఫార్మాని మార్చాలని చెప్పేసి మరి ఈ ప్రభుత్వం నిర్ణయించిందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. దీని మీద దీంట్లో ముఖ్యమైన సమస్య ఏమిటంటే, ప్రస్తుతం ఉన్న ఈ కౌలు కార్డుల మీద రైతు సంతకం తప్పనిసరి. ఎప్పుడైతే రెవెన్యూ అధికారులు వెళ్ళి ఆ కార్డు మీద సంతకం పెట్టండి రైతును అనగానే, రెవెన్యూ అనగానే ఇదేదో భూమికి సంబంధించిన సమస్య అనే ఒక భయం కానివ్వండి, సంతకం పెడితే కౌలుదారుడికి ఏదైనా హక్కు కలుగుతుందనే భయం కానివ్వండి, రైతులు ముందుకు రావట్లేదనేది మనందరికీ తెలిసిన విషయమే. తద్వారా వ్యవసాయం చేస్తున్న ఎస్సీ, బీసీ భూమి లేని నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆర్థికంగా సహాయం అందక వాళ్ళు ఎక్కువగా ఎక్కువ ఖర్చు పెట్టుబడి పెట్టాల్సిన, ఖర్చుతో కూడుకున్న పెట్టుబడి పెట్టాల్సిన పరిస్థితులు వాళ్ళకి కలుగుతూ ఉన్నాయి. కాబట్టి ఈరోజు దాంట్లో రైతు సంతకం అవసరం లేకోకుండా కౌలు కార్డు ఏదైతే రెండు వేల పదకొండులో ఆనాటి ప్రభుత్వం ఏర్పాటు చేసిందో అటువంటి అదే నమూనాలో కౌలు కార్డులు ఏర్పాటు చేయాలనేది ఈ ప్రభుత్వం ఆలోచన చేస్తుందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను నేను. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వారు ఇచ్చిన కౌలు కార్డుల్లో రైతు సంతకం అవసరం లేకోకుండా కౌలు కార్డులు ఇచ్చారు. దానివల్ల కూడా నేరుగా ఎఫెక్ట్ కూడా మనకి కనపడతా ఉంది. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యలో ఇరవై ఆరు లక్షల డెబ్బై ఏడు వేల ఆరు వందల ముప్పై ఎనిమిది మందికి టెనెంట్ ఫార్మర్స్ ఉంటే తొమ్మిది వేల ఆరు వందల ఎనభై ఒక్క కోట్లు వాళ్ళకి ఆర్థిక సహాయం అందించింది పంట రుణాలు. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో కేవలం పది లక్షల అరవై ఐదు వేల మందికి మాత్రమే కార్డులు ఇవ్వటం జరిగింది. అంటే సగం కంటే కూడా తక్కువ, thirty percent, thirty or forty percent మందికి మాత్రమే కౌలు కార్డులు ఇచ్చారు. తద్వారా రెండు వేల మూడు వందల నలభై ఐదు కోట్లు మాత్రమే వారికి రుణాలు అందినాయి. అంటే ఎంత నిర్లక్ష్యానికి ఈ కౌలు రైతులు గుర్తు మీన్ గురి కాబడుతున్నారో ఒకసారి అందరూ కూడా బ్యాంకులు అందరూ కూడా ఆలోచించాలి. మరి అందుకనే మరి ముఖ్యమంత్రి గారు, వ్యవసాయ శాఖ మంత్రి గారు, మంత్రిమండలి అందరూ కూడా వారికి న్యాయం చేయాలనే ఆలోచనతో ముఖ్యమంత్రి గారు తర్వాత మంత్రిమండలి భావించింది ఏమిటంటే, రైతుల్లో ఒక ఆందోళన కలిగే పరిస్థితి ఉంటుంది. ఎందుకు ప్రభుత్వం ఈ విధంగా ఫోర్స్ చేస్తుందని కానీ, లేకపోతే రెవెన్యూ అధికారులు ఇన్వాల్వ్ అవుతాం మూలంగా తమ భూమి హక్కులకి ఏమన్నా భంగం కలుగుతుందని కానీ, ఇటువంటి అపోహలన్నీ తొలగించడం కోసం ఎక్కువగా రైతుల్లో స్టేక్ హోల్డర్స్ అందరితో కూడా ఎక్కువగా చర్చలు, డిబేట్స్ చేయమని చెప్పేసి మరి మంత్రిమండలి నిర్ణయించడం జరిగింది. అంతేకాకుండా రాబోయే రోజులు ఇప్పుడు దాకా రెవెన్యూ అధికారులు ఈ కౌలు కార్డులను ఇస్తున్నారు. తద్వారా రైతుల్లో కొంత అనుమానానికి గురయ్యే పరిస్థితి కనపడుతుంది. కాబట్టి ఇక నుంచి మండల్ అగ్రికల్చర్ ఆఫీసర్స్ ఎవరైతే ఉంటారో అగ్రికల్చర్ ఆఫీసర్స్ ఈ కార్డులు పంపిణీ చేయాలని చెప్పేసి కూడా ఆలోచన చేశారు. రైతులకి ఎట్టి పరిస్థితుల్లో ఎటువంటి నష్టం లేకోకుండా, వారి భూమి హక్కులకి ఎటువంటి నష్టం కలుక్కోకుండా ఈ కార్డులను ఇవ్వాలని చెప్పేసి ఈ విషయాన్ని ప్రజల్లోకి బాగా ఎక్కువగా తీసుకువెళ్ళి వాళ్ళకున్న అపోహలను తొలగించాలని, మరి కొంతమందికి రైతు హక్కు, తర్వాత కౌలుదారుడు హక్కు మీద కూడా అనేక అపోహలు ఉన్నాయి కాబట్టి వాటన్నిటికీ మరి పరిష్కారం తొలగించాలని చెప్పేసి కూడా ప్రభుత్వం నిర్ణయించిందని చెప్పేసి మనం చేస్తాము. త్వరలో ఆ కార్డులు వచ్చే రబీకి ఇవ్వాలని కూడా ఆలోచన చేస్తామని చెప్పేసి మనం చేస్తాము. మీరందరూ ఎదురు చూస్తున్న ఎక్సైజ్ ప్రజలకు ఉపయోగించిందని చెప్పేసి ఇందాక మిత్రుడు ఒకరు చెప్పారు, మిత్రుడు ఒకరు అడిగారు. సరే, ఇది గత ప్రభుత్వం ఈ ఎక్సైజ్ విధానాన్ని పూర్తిగా భ్రష్టు పట్టించింది. కేవలం స్వార్థం కోసమే ఎక్సైజ్ పాలసీ తయారు చేయబడింది. ప్రజల ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకోకుండా కేవలం సంపాదనే లక్ష్యంగా గత ప్రభుత్వం ఎక్సైజ్ విధానాన్ని అమలుపరిచింది అనే విషయం ప్రజలందరికీ కూడా తెలిసిందే. చాలామంది గ్రామాల్లోకి వెళ్తే మీకు చెప్తారు, మాకు చెప్తారు, కిడ్నీస్ పాడైనాయి అని, లేకపోతే లంగ్స్ పాడైనాయి అని, రకరకాల ఆరోగ్య సమస్యలు ఉత్పన్నమైనాయి అని ఈ మందు తాగటం మూలంగా, లేకపోతే క్వాలిటీ లేదని రకరకాల ఆరోపణలు వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. వాటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఆదాయం ముఖ్యం కాకుండా, ఆదాయం లక్ష్యం కాకుండా క్వాలిటీ, క్వాంటిటీ, ప్రైస్ వీటి ఆధారంగా కొత్త పాలసీ తీసుకురావాలని చెప్పేసి ఒక సబ్ కమిటీని వేయటం, ఆ సబ్ కమిటీ మరి ఈరోజు రికమెండేషన్స్ని మన మంత్రిమండలి ముందు ఉంచటం అందరికీ తెలిసిందే. మరి దాంట్లో నిర్ణయాల ప్రకారం అన్నిటికంటే ముఖ్యమైనది తొంభై తొమ్మిది రూపాయలకి క్వాలిటీ మద్యాన్ని అన్ని బ్రాండ్లు కూడా అందించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించిందని చెప్పేసి మీకు మనం చేస్తాను. తొంభై తొమ్మిది రూపాయలు క్వాలిటీ నైంటీ ఎంఎల్.
అదే ఇంతకుముందు ఏదైతే నూట ఇరవై రూపాయలకి అమ్మారో ఆ మద్యాన్ని, క్వాలిటీ మద్యాన్ని అన్ని బ్రాండ్స్ని తొంభై తొమ్మిది రూపాయలకి సరఫరా చేయాలని చెప్పేసి నిర్ణయం చేయడం జరిగిందని చెప్పేసి మనవి చేస్తా ఉన్నాను. తెలియ క్లారిఫికేషన్ ఇస్తాను మీకు. తర్వాత ఇంకొక ముఖ్యమైన నిర్ణయం ఏంటంటే గీత కులాలకి గీత కులాలు గీత కులాలకి పది పర్సెంట్ రిజర్వేషన్స్ ఈ షాప్స్లో కల్పించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించిందని చెప్పేసి మనవి చేస్తా ఉన్నా నేను. వన్ ఎయిటీ ఎంఎల్ తెలీదు నాకు తెలియదు, మీరు చెప్పారు కదా, అది క్వార్టర్ అంటారు ఏమంటారు. వన్ ఎయిటీ ఎంఎల్కి తొంభై తొమ్మిది రూపాయలకి, గత ప్రభుత్వం నూట ఇరవై రూపాయలకి ఏదైతే సరఫరా చేసినో అది కూడా క్వాలిటీ క్వాలిటీ లేని మందుని ఏదైతే ఇచ్చిందో ఈసారి ఎస్టాబ్లిష్డ్ బ్రాండ్స్ ద్వారా తొంభై తొమ్మిది రూపాయలకి ఈ మద్యాన్ని అందించే కార్యక్రమం చేయబోతున్నాం. అన్ని బ్రాండ్స్లో కూడా ఈ ఈ కేటగిరీ మందుని లిక్కర్ని సప్లై చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనం చేస్తాను. మీ అందరికీ తెలిసిందే, మిగతా అన్ని కూడా అప్లికేషన్ ఫీజు రెండు లక్షలు, తర్వాత షాప్స్ ఇచ్చే విధానం ఏమో డ్రా డ్రాయల్స్ ద్వారా, టెన్యూర్ ఇది రెండు సంవత్సరాలకి షాప్ టూ ఇయర్స్ టెన్యూర్తో షాప్స్ ఇవ్వబడతాయి. మరి టైమింగ్స్ను కూడా ten P M to ten P M నిర్ణయించడం జరిగింది. Ten A M ten A M to ten P M tender కాదు, draw lottery lottery system. Two lakhs non refundable. Yes. ఏమండి ఏమండి మీరు ప్రజల దగ్గర నుంచి రక్తం పిండినట్టు పిండుతుంటే మీరేం మాట్లాడేది, కానీ వ్యాపారస్తుల దగ్గర కొంత ఎక్కువ అమౌంట్ తీసుకుంటే బాధపడాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను భావిస్తున్నా నేను. తర్వాత లైసెన్స్ ఫీజు నాలుగు స్లాబ్స్లో యాభై నుంచి ఎనభై ఐదు లక్షల రూపాయలు. తర్వాత ప్రాఫిట్ ఏమో ట్వంటీ పర్సెంట్ మార్జిన్ తో పాలసీ నిర్ణయించబడింది. తర్వాత పాపులేషన్ బట్టి, జనాభాను బట్టి ఎన్ని షాపులు అనేది నిర్ణయించడం జరిగిందని చెప్పి మనం చేస్తాం. అదేవిధంగా ప్రీమియర్ షాప్స్ కూడా పన్నెండు షాప్స్ని ఈ రాష్ట్రంలో ఏర్పాటు చేయాలని చెప్పేసి నిర్ణయం చేశారు. దానికి ఫైవ్ ఇయర్స్ లైసెన్స్ పీరియడ్, తర్వాత one crore fee, non refundable fifteen lakhs fee. తిరుపతిలో ఈ షాప్స్ని ఓపెన్ చేయమని కూడా మనం చేస్తున్నాను. తిరుపతిలో ఈ షాప్ని ఓపెన్ చేయరు, ఉండదు తిరుపతిలో, ఉండదు, మిగతా
తిరుపతి
మద్య మద్యపాన నిషేధ కేంద్రంగా తిరుపతిలో
సిటీస్లో పెడతారు. ఓకే,
ఇంకా తిరుపతి సార్.
తిరుపతి ఎస్ ప్రీమియం షాప్ ఏదైతే ఉందో ఈ ప్రీమియం షాప్స్. తర్వాత ఈ అయిన తర్వాత చెప్తాం. ఓకే, ఇంకేమో
హైదరాబాద్లో కవిత పెట్టింది ఎలైట్ టానిక్ అట్లా.
దాని గురించి ఏమి చర్చ పర్మనెంట్ అదేమి లేదు, అదేమి చర్చ జరగలేదు.
కానీ వాడుకోబోతున్నారా?
అంటే మరి దాన్ని ఇంటిగ్రేట్ పాలసీ ఒకటి తీసుకురమ్మన్నారంటే వాడుకుంటారనే భావిస్తాను. దాని గురించి చర్చ కానీ నిర్ణయం కానీ తీసుకోలేదు కాబట్టి ఇప్పుడు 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 ఏం చెప్పలేం. బట్ నెక్స్ట్ ఎప్పుడైతే ఇంటిగ్రేట్ చేస్తూ ఒక పాలసీ, సమగ్రమైన పాలసీ వస్తుందో అప్పుడు చెప్పగలుగుతాం.
అంటే వరదల్లో వాళ్ళ సర్వీస్ ఉపయోగించుకున్నారు కదా సార్.
సార్ ఇంకోటి సార్,
అది డీమ్డ్ అక్కడ మద్రాస్లో డీమ్డ్ యూనివర్సిటీ, అది వేరు, ఇది వేరు వేరు.
అది వేరే సొసైటీ వేరే, ఇక్కడ ఉన్న సొసైటీ వేరే. సార్, ఇప్పుడు గ్యాస్ కి గ్యాస్ సిలిండర్లకు సంబంధించి కానీ బస్సుకు సంబంధించి కానీ బస్సులకు మహిళలకు వీటి డిస్కషన్ ఏమైనా వచ్చిందా?
సూపర్ సిక్స్ అమల్లో భాగంగా పెండింగ్
మంత్రుల్ని అడిగినప్పుడు ఒక నిమిషం, మంత్రుల్ని అడిగినప్పుడు మంత్రులు దేని వైపు మొగ్గు చూపారు?
ఈరోజు మంత్రిమండలి ఎజెండాలో అయితే అది లేదు. ఓకే, అది డిస్కస్ చేసినప్పుడు, అది నిర్ణయం తీసుకున్నప్పుడు ఫస్ట్ మీకే తెలియజేస్తాను.
సార్.
సార్ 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 మంత్రి గారు
వంద రోజుల ప్రగతి మీద మంత్రులు ప్రోగ్రెస్ ఇచ్చారా సార్?
ఏం ఏం లేదు, చెప్పండి.
సార్, ఎస్ఆర్ఎం యూనివర్సిటీ డీమ్డ్ యూనివర్సిటీగా చేయడం మంచిది ప్రతిపాదనే సార్. కాకపోతే ఇది పేదవాడికి కనీసం ఒక్క రూపాయికైనా, అంటే ఆ యూనివర్సిటీ పేదవాడికి అసలు పనికొచ్చే యూనివర్సిటీ కాదండి.
అవునా?
కానీ ఎవరి దగ్గర లోపల కూడా రానివ్వరు సార్.
లోపలికి కూడా రానివ్వరు. పేదవాడికి పనికొచ్చేది ఏదైనా
అంటే వాళ్ళు యూజీసీ రూల్స్ ప్రకారం, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రూల్స్ ప్రకారం,
సార్ ఎంసెట్ లో క్వాలిఫై లేదు సార్. అది ఎంసెట్ లో క్వాలిఫై లేదు. అది ఎంసెట్ మన ఆంధ్రప్రదేశ్ లో ఎంసెట్ రాసామనుకోండి, దానిలో వెళ్ళడానికి క్వాలిఫై లేదు.
ఇప్పుడు ఇది అయినా అలాగా సార్
వాళ్ళు రాసిన
అంటే కొన్ని కొన్ని డీమ్ టు బి యూనివర్సిటీలో వాళ్ళు వాళ్ళ ఓన్ ఎగ్జాము, వాళ్ళ ఓన్ కరికులం పెట్టుకునే అవకాశాలు చట్టమే కల్పించింది.
సార్?
బహుశా వాళ్ళు దీంట్లోకి రారా జేఈలోకి?
యాజ్ పర్ యూజీసీ
గత గత గవర్నమెంట్ సార్, గత గవర్నమెంట్ ఇట్లాంటి కేఎల్ కానీ ఎస్ఆర్ఎం కానీ లేకపోతే ఇంకా ఇంకొక యూనివర్సిటీ కానీ
ఎస్ఆర్ఎం
అరవై అరవై యూనివర్సిటీని
ఎంసెట్ ఎంసెట్ కన్వెనబుల్ అంటే ఎంసెట్ రాసిన విద్యార్థులు దానిలో ప్రవేశం ఉంటేనే మేము ఇక్కడ దీనికి సంబంధించి అరేంజ్ చేస్తాం, లేకపోతే అరేంజ్ చేయమని డైరెక్ట్ గా చెప్పారు సీఎం గారు.
ఇప్పుడు సరే, సీఎం గారు ఏదైనా చెప్పవచ్చు. ఆఖరికి దానికి రోడ్డు కూడా వేయలేదని చెప్పేసి కూడా ఎస్ఆర్ఎంఎల్ స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. మాకు ఇంత పెద్ద ఇన్ని వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి మీ రాష్ట్రంలోకి యూనివర్సిటీ పెట్టాము, కానీ దానికి రోడ్డు అటువంటి మౌలిక వసతులు కల్పించట్లేదు అని కూడా చెప్పారు. ఆయన పక్కన పెడదాం. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రూల్స్ ప్రకారం ప్రైవేట్ యూనివర్సిటీ స్థాపించుకుంటానికి అవకాశాలు ఉన్నాయి, డీమ్ టు బి యూనివర్సిటీస్. ఆ యూనివర్సిటీస్ వాళ్ళ ఓన్ కరికులం, వాళ్ళ ఓన్ ఎంట్రన్స్ ప్రొసీజర్స్ అమలు చేసుకున్న చట్టం అవకాశం కల్పించినప్పుడు ఎందుకు కల్పలేదు? మీరు చెప్పింది ఏదో పేదవాళ్ళకి ఏదైతే మీరు చెప్పారో తప్పకుండా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం.
ఎందుకు సార్, నిన్న నిన్న లోకేష్ సార్ దగ్గరికి
అంటే ప్రభుత్వం సార్ ఎన్ఓసి ఇస్తుందా, అప్రూవల్ ఇస్తుందా?
N O C N O C
బేసికల్ ఎన్ఓసి అది
విద్యార్థి వచ్చారు సార్ ఎస్ఆర్ఎం పిల్లలని.
N O C N O C approval ఇచ్చే అధికారం మాకు ఉండదు కదా.
క్లారిటీ ఉండాలి sir. That is only N O C, approval right గవర్నమెంట్కి లేదు.
లేదు లేదు సార్,
డీమ్ టు బి యూనివర్సిటీ ఇచ్చే అధికారం రాష్ట్రానికి లేదు, అది కేంద్ర ప్రభుత్వానికి ఉంది.
ఎస్ ఎస్ నిన్న లోకేష్ సార్ దగ్గరికి ఒక పేద విద్యార్థి వచ్చాడు సార్, వాళ్ళ తల్లిదండ్రులతో పాటు.
ఎన్ఓసి మేము ఇస్తాం.
ఒక అంటే ప్రతి ఏడాది మూడు లక్షలు కడటానికి ఇష్టపడ్డాడు. కానీ డొనేషన్ తీయమని, నేను తెలుగుదేశం కార్యకర్తనండి, డొనేషన్ కట్టించుకోకుండా మీరు అరేంజ్ చేయండి సార్, పది లక్షలు అడుగుతున్నారు డొనేషన్ అన్నారు. ఓఎస్డీ చెప్పినా అక్కడ డొనేషన్ తీసుకోవడానికి రెడీ అయ్యారు, కానీ అతనికి సీట్ ఇవ్వలేదు.
సార్, అక్కడ ఓఎస్డి చెప్పారు, మంత్రి గారు చెప్పారు కాదు ఇక్కడ క్వశ్చన్. ఇక్కడ ప్రైవేట్ విద్యా వ్యవస్థ ఈ రాష్ట్రంలో అనేక దశాబ్దాల నుంచి ఉంది. వాళ్ళ ఫీ స్ట్రక్చరు వాళ్ళు నిర్ణయించుకునే అవకాశం మన చట్టాలు చాలా వరకు కల్పిస్తున్నాయి. ఆ చట్టాలను అధిగమించుంటే తప్పకుండా ప్రభుత్వం దృష్టి పెడుతుంది.
ఎన్ఓసి ఇచ్చారు సార్ మీరు, వాళ్ళు ఇవ్వాలి. అరవై అరవై రెండు యూనివర్సిటీలు ఉన్నాయి.
నేను ఈ ఈ క్యాబినెట్.